హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ instant vada. క్రిస్పీగా కరకరలాడుతూ అసలు ఎంత బాగుంటాయి అంటే ఒక పక్క చేస్తుంటే ఒక పక్క తింటూనే ఉంటారు, ఒక పక్క చేస్తుంటే ఒక పక్క తింటూనే ఉంటారు, అంత బాగుంటాయి. చూస్తుంటే నోరూరిపోతుంది కదా. మరి వెంటనే ఈ చిట్టి గారెలని చేసేసుకుందామా? ఈ చిట్టి చిట్టి కరకరలాడే గారెల కోసం ముందుగా పచ్చెనపప్పు ఒక గ్లాసు, అలాగే పెసరపప్పు కూడా ఒక గ్లాస్ తీసుకొని రెండిటిల్ని ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. టైం ఉంటే రెండు గంటలైనా నానబెట్టుకోవచ్చు, లేకపోతే ఒక గంట చాలు. రెండిటిల్ని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. నానిన తర్వాత వాటిని శుభ్రంగా కడిగి నీళ్లు లేకుండా జార్లో వేసుకోవాలి. మీరు వడబుట్టలో వడేసుకొని అయినా వేసుకోవచ్చు. నీళ్ళు ఎక్కువ పడినాయి అంటే పలచన అయిపోతుందని గుర్తుపెట్టుకోవాలి. ఇలా నీళ్లు రాకుండా జార్లో వేసుకొని తర్వాత అందులోనే కొద్దిగా ఉప్పు వేసుకొని, పచ్చనిపప్పు కదా ఉప్పు కూడా ఎక్కువ పట్టదండోయ్, చూసి వేసుకోండి. తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాదు, అలాగని మరీ పలుకులుగా కాదు, ఇలా ఉండాలన్నమాట. పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే ఇలా ముద్ద చేస్తే ముద్ద అవ్వాలి. పిండిని కొద్దిగా తీసుకొని చేతిలో పెట్టుకొని బాల్ చేస్తే చక్కగా బాల్ వచ్చేయాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇలాగే మొత్తం పిండిని గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. మీకు నచ్చితే ఇందులో పుదీనా కూడా వేసుకోవచ్చు. నాకైతే ఈ గారెల్లో పుదీనా ఫ్లేవర్ నచ్చదు, అందుకని నేను వేయను. తర్వాత పిండినంతా చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా నూనె కూడా వేసుకొని నూనెను కాగనివ్వాలి. తర్వాత పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ రౌండ్గా బాల్స్ చేసుకొని ఇలా చిట్టి చిట్టి గారెల్లాగా ఒత్తుకోవాలి. ఇలా గారెలు చేసేటప్పుడు చేతికి తడి చేసుకుంటూ ఉంటే ఈజీగా వచ్చేస్తాయి. ఈ గారెలు మినప్పిండితో చేసిన గారెల్లాగా అంత కరెక్ట్గా రావు. మినప్పిండిలో అయితే జిగురు ఉంటుంది, ఇందులో జిగురు తక్కువ కాబట్టి గారె చక్కగా చేసుకున్నాక విడిపోకుండా చూసుకోవాలి. ఇలా చేసుకున్న గారెల్ని నూనెలో వేసేసుకోవటమే. కడాయికి సరిపోను వేసుకోవాలి, మరి ఎక్కువ కూడా వేసుకోకూడదు. చాలా ఈజీగా ఈ చిట్టి గారెలను చేసుకోవచ్చండి. పచ్చనిపప్పు వేసాం, పెసరపప్పు కూడా వేసాం కాబట్టి ఫుల్ ప్రోటీన్స్, హెల్త్కి కూడా చాలా మంచిది. పచ్చనిపప్పు కదా, అసలు ఎంత క్రిస్పీగా ఉంటాయి అంటే గారెలు కరకర కరకరలాడుతూ ఉంటాయి. పెసరపప్పు వల్ల రుచి అద్భుతంగా ఉంటుంది. వీటిని చక్కగా మంచి కలర్ వచ్చేదాకా రెండు పక్కల వేయించుకోవాలి. ఫ్రై చేసేటప్పుడే మనకు తెలుస్తుంది, పైన క్రిస్పీగా వచ్చేస్తాయి, ఉల్లిపాయ ఎర్రగా వేగిపోతుంది. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఇక వీటిని తీసేయటమే. వెరీ simple కదా. ఎవరన్నా గెస్టులు వచ్చినప్పుడు ఏం చేయాలా అని ఆలోచించకుండా ఇవి నానబోసేస్తే ఒక గంటలో నానిపోతాయి. చక్క చక్క చేసి పెట్టేయచ్చు. చాలా రుచిగా ఉంటాయి.
పిల్లలకు కూడా ఈవినింగ్ స్నాక్స్గా చేసి పెట్టచ్చు. దేవునికి ప్రసాదంగా కూడా చేయొచ్చు, ఉల్లిపాయలు వేయకుండా. ఇలాగే మనకి ఎన్ని గారెలు కావాలంటే అన్ని గారెలు వేసుకొని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని పక్క రోజు కూడా వేసుకోవచ్చు. ఇదండి ఈరోజు బ్యూటిఫుల్ అండ్ tasty recipe. అన్నంలో నంచుకోవటానికి కూడా చేసుకోవచ్చండి వీటిని. అంతేకాకుండా వీటిని పులుసు కూడా పెట్టుకోవచ్చు. ఇవి చేసిన రోజు మా ఇంట్లో అయితే అటొచ్చి ఇటొచ్చి తింటూనే ఉంటారు. వేడి వేడిగానే కాకుండా చల్లారినా కూడా చాలా బాగుంటాయి. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఈ టేస్టీ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.